జనవరి పద్నాలుగు భోగి పండుగ. అసలు ఈ పండుగకు భోగి అని పేరు ఎందుకు వచ్చిందని ఎప్పుడైనా ఆలోచించారా? తెలుసుకుందాం రండి. భుంజ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం పుట్టింది. భుంజ్ అంటే అనుభవించడం అని అర్థం. సంవత్సరం పొడవునా పండించిన పంట చేతికి వచ్చే సమయం ఇది. కష్టపడి పనిచేసిన రైతు తన శ్రమ ఫలితాన్ని అనుభవించే రోజు కాబట్టి దీనిని భోగి అంటారు. అలానే స్వర్గలోకానికి అధిపతి అయిన ఇంద్రుడికి భోగి అనే పేరు ఉంది. పూర్వం ఈ రోజున ఇంద్రుణ్ణి పూజించేవారు. ఎందుకంటే సకాలంలో వర్షాలు కురిపించి పంటలు బాగా పండేలా చేసేందుకు కృతజ్ఞతగా ఇంద్రోత్సవం అనే ఒక ఉత్సవాన్ని జరిపేవాళ్ళు. భోగభాగ్యాలను ప్రసాదించే దేవతగా ఇంద్రుణ్ణి భావించి ఈ పండుగకు ఆయన పేరు మీదుగా భోగి అని పెట్టారు. అలానే వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీరంగనాథ స్వామిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్న ఆండాళ్ అంటే గోదాదేవి తన ధనుర్మాస వ్రతాన్ని ముగించి ఈ రోజే స్వామివారిలో ఐక్యమైందని చెబుతారు. భగవంతుడితో కలిసే యోగం లభించిన రోజు కాబట్టి ఆ యోగమే నిజమైన భోగం అని పెద్దలు.